ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. నోవహు తండ్రి పేరు ఏమిటి? ఏ షేము, బి షేతు, సి లెమెకు, డి హనోకు. నోవహు తండ్రి పేరు లెమెకు. నోవహు కుటుంబ సభ్యులు ఎంతమంది ఓడలో ప్రవేశించారు? ఏ 10, బి 8, సి 6, డి 9. నోవహు కుటుంబ సభ్యులు 8 మంది ఓడలో ప్రవేశించారు. నోవహు ఓడ యొక్క పొడవు ఎంత? ఏ 400 మూరలు, బి 200 మూరలు, సి 700 మూరలు, డి 300 మూరలు. నోవహు ఓడ యొక్క పొడవు 300 మూరలు. బైబిల్లో మరణము రుచి చూడని వారు ఎవరు? ఏ ఎనోషు మరియు ఎలీషా, బి హనోకు మరియు ఎలీషా, సి ఎనోషు మరియు ఏలియా, డి హనోకు మరియు ఏలియా.
బైబిల్లో మరణము రుచి చూడని వారు హనోకు మరియు ఏలియా. నోవహు యెహోవా దృష్టియందు ఏమి పొందినవాడాయెను? ఏ నింద, బి కృప, సి తిరస్కారము, డి శాపము. నోవహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను. జలప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు వయస్సు ఎంత? ఏ 600, బి 800, సి 936, డి 879. జలప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు వయస్సు 600. జలప్రవాహము వచ్చినప్పుడు ఎన్ని రోజులు వర్షం కురిసింది? ఏ 42 పగళ్ళు మరియు 42 రాత్రులు, బి 20 పగళ్ళు మరియు 20 రాత్రులు, సి 40 పగళ్ళు మరియు 40 రాత్రులు, డి 25 పగళ్ళు మరియు 25 రాత్రులు. జలప్రవాహము వచ్చినప్పుడు 40 పగళ్ళు మరియు 40 రాత్రులు వర్షం కురిసింది.